సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో ప్రతి ఒక్కరికి నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ లేఖనాల్లో నుండి మనము కొన్ని మాటలు చదువుకుందామండి. చాలా శ్రద్ధగా ఆలకిద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం వచనం.
పదిహేడవ.
దేవుని మూలముగా పుట్టియున్న వాడెవడును పాపము చేయడని ఎరుగుదము. దేవుని మూలముగా పుట్టిన వాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. దేవుడు ఈ లేఖన భాగం ద్వారా మనందరితో మాట్లాడును గాక. సకల మహిమ, ఘనత, స్తుతి, స్తోత్ర ప్రభావములు యేసు నామానికే చెల్లును గాక. ఎవరైతే యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి యేసు ప్రభు వారి రక్తము ద్వారా తమ జన్మ కర్మ పాపములను కడుక్కొని యేసు నామములో బాప్తిస్మము పొందుకుంటారో వారు దేవుని మూలముగా పుట్టినవారు. దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే మనల్ని మనం భద్రం చేసుకోవాలి. ఒక చేను వేసిన రైతు ఆ చేను పశువుల బారిన పడకుండా ఆ చేను చుట్టూ కంచె వేస్తాడు, ఫెన్సింగ్ చేస్తాడు, ఆ చేనును భద్రం చేస్తాడు. అదేవిధంగా మనము ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మన ఇంటికి తలుపేసి, తాళమేసి, గేటేసి భద్రం చేసుకుని వెళ్తాం. మన ఇంట్లోకి దోమలు రాకుండా ఇంట్లో ప్రతి కిటికీకి, ప్రతి వెంటిలేటర్కు జాలి కట్టి ఎక్కడా కూడా దోమలు ప్రవేశించకుండా భద్రం చేసుకుంటాం. అదేవిధంగా దేవుని నమ్మిన బిడ్డలమైన మనము మనల్ని మనం భద్రం చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితాన్ని భద్రం చేసుకోవాలి. అలా భద్రం చేసుకుంటే దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉంటాడు, వాడు మన దరికి రాలేడు. మరి ఎలా భద్రము చేసుకోవాలి? మొట్టమొదటిది, మనము పాపము చేయకుండా ఉండాలి. దేవుని మూలముగా పుట్టి ఉన్న వాడెవడును పాపము చేయడు. ఒక దొంగతనం చేస్తేనో, ఒక వ్యభిచారం చేస్తేనో, అబద్ధాలు ఆడితేనో, బూతులు మాట్లాడితేనో పాపం అనుకుంటాం. అది పాపమే, వాస్తవమే. కానీ వాటితో పాటు పరిశుద్ధ లేఖనాల్లో మరికొన్ని ముఖ్యమైన విషయాలు ఏది పాపం అనేది మనకు తెలియజేస్తా ఉన్నవి. ప్రార్థన చేయకపోవడం పాపము. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడింది, నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయకపోవుట వలన దేవుని దృష్టికి విరోధముగా పాపము చేసిన వాడనగుదును. అంటే ప్రార్థన చేయకపోవడం పాపం. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపం. మనము దేవుణ్ణి విశ్వసింపకపోవడం, ఆయన శక్తిని, ఆయన ఆశ్చర్య కార్యాలను మనము విశ్వసింపకపోవడం పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు చేయమన్న పని చేయకుండా ఉండడం పాపం. దేవుడు చేయొద్దన్న పని చేయడం పాపం.
మూర్ఖుని యోచన పాపం. మనం పాపం చేయకపోయినా పాపపు తలంపులు తలంచినప్పుడు, పాపపు చూపును చూచినప్పుడు అది పాపముగా ఎంచబడుతుంది. సకల దుర్నీతి పాపము, నీతికి వ్యతిరేకమైన క్రియలు పాపముగా ఎంచబడతాయి. మనము పాపము చేసినప్పుడు సాతానుకు మనలో ఒక లీగల్ రైట్ దొరుకుతుంది. వాడు మనలో ప్రవేశించడానికి ద్వారము తెరవబడుతుంది. అందుకనే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఇలాగంటా ఉన్నాడు, అపవాదికి చోటీయకుడి. ఒక జాలిలో ఏ చిన్న రంధ్రమున్నా దోమలు ఇంటిలోకి ఎలాగైతే ప్రవేశిస్తాయో, అపవాదికి ఏ చిన్న చోటిచ్చినా వాడు మనలోకి ప్రవేశిస్తాడు, మన కుటుంబంలోకి ప్రవేశిస్తాడు. అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండాలి. దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే పాపము చేయకుండా ఉండాలి. ఎప్పుడైతే మనం మందిరానికి దూరం అవుతామో, ఎప్పుడైతే మనం ప్రార్థన చేయకుండా ఉంటామో, ఎప్పుడైతే దేవుడు చెప్పిన పని చేయకుండా ఉంటామో, దేవుడు చేయొద్దన్న పని చేస్తా ఉంటామో, ఎప్పుడైతే సినిమాలు సీరియళ్ళు చూస్తా ఉంటామో, ఎప్పుడైతే నోట బూతులు మాట్లాడుతూ ఉంటామో, అబద్ధాలు పలుకుతా ఉంటామో, వాక్య విరుద్ధమైన కార్యాలు చేస్తా ఉంటామో, అపవాదికి మనలో చోటు దొరుకుతుంది. వానికి ఒక లీగల్ రైట్ వస్తుంది. వాడు మన మీద దాడి చేయడానికి అవకాశం ఉంది. దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే మొదటిది మనము పాపము చేయకుండా ఉండాలి. రెండవది, దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే మనము ప్రార్థన చేయాలి. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో రాయబడింది, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి వెళ్ళి సురక్షితముగా ఉండును. దేవుని నామము బలమైన దుర్గము. ఎవరైతే దేవుని నామాన్ని ఆశ్రయిస్తారో వారు సురక్షితంగా ఉంటారు, వారిని దుష్టుడు ముట్టలేడు. కొత్త నిబంధన గ్రంథంలో రోమీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడింది, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. పాత నిబంధన గ్రంథంలో యెహోవా నామమనుంది. కొత్త నిబంధన గ్రంథంలో యేసు క్రీస్తు నామము అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చింపబడింది. కాబట్టి యేసు క్రీస్తు నామంలో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు. దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం దేవునికి దగ్గరగా వెళ్తా ఉంటామో, ఎప్పుడైతే దేవుని కృపాసనం దగ్గరికి వెళ్తామో, దుష్టునికి దూరం అవుతాం. దుష్టునికి మనలో స్థానం లేకుండా ఉంటుంది. ప్రార్థన చేయకపోవడం పాపం. కాబట్టి ప్రతిరోజు మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ప్రతి విషయములో, ప్రతి క్షణములో మనము దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం.
ప్రతి విషయంలోనూ ప్రతి క్షణములోనూ మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైనాం. దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే మొదటిది మనం పాపం చేయకుండా ఉండాలి. రెండవది మనము ప్రార్థన చేయాలి. మూడవది మనము యేసు రక్తాన్ని ప్రోక్షించుకోవాలి. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూసినట్లయితే, మరియు హిస్సోపు కుంచె తీసుకొని పల్లెములోనున్న రక్తంలో దాన్ని ముంచి ద్వారబంధపు పై కమ్మికిని రెండు నిలువు కమ్ములకును పల్లెములోని రక్తము తాకింపవలెను. తరువాత మీలో నెవరును ఉదయము వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. ఎప్పుడైతే గొర్రెపిల్ల రక్తము ద్వారబంధపు కమ్మీల మీద ప్రోక్షింపబడిందో సంహారదూత ఆ ఇంటిలోకి రాకుండా వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఒక్క గొర్రెపిల్ల రక్తమే సంహారదూత ఇంటిలోకి రాకుండా చేసిందంటే, యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన నీ కోసం నా కోసం నరావతారంలో మరియ కన్య గర్భములో జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన కర్మలో పాపము లేదు. ఏ పాపము లేని ఆ పరిశుద్ధుడు నీ పాపాన్ని నా పాపాన్ని తన మీద వేసుకొని కలువరి శిలువలో తన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తాన్ని చిందించాడు. ఒక గొర్రె పిల్ల రక్తమే సంహారదూత ఇంటిలోకి రాకుండా చేసిందంటే, యేసుక్రీస్తు వారి రక్తము మన ప్రాణాత్మ దేహాల మీద ప్రోక్షింపబడినప్పుడు దుష్టుడు మనల్ని ముట్టలేడు. మనము ప్రతిరోజు యేసుక్రీస్తు రక్తాన్ని మనం ప్రకటించుకోవాలి. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడింది, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి దుష్టుణ్ణి జయించి ఉన్నారు. యేసు రక్తంలో శక్తి ఉంది. యేసు రక్తం అంటేనే సాతానుకు గడగడ వణుకు పుడుతుంది, వాని గుండెల్లో గుబులు పుడుతుంది. కాబట్టి యేసు రక్తాన్ని మనం ఆశ్రయించాలి. యేసు రక్తాన్ని మనం ప్రతిరోజు ప్రోక్షించుకోవాలి. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. యేసు రక్తము ప్రతిరోజు మన మీద ప్రోక్షించుకోవాలి. ఒక గొప్ప భక్తురాలు అన్నది, మన ఇంటిలో నుండి ఏ వస్తువు బయటికి వెళ్ళినా యేసు రక్తాన్ని ప్రకటించుకోవాలి. బయట నుండి ఏ వస్తువు మన ఇంటిలోకి వచ్చినా యేసు రక్తాన్ని ప్రకటించుకోవాలి. ప్రతిరోజు యేసు రక్తాన్ని మనం ప్రోక్షించుకోవాలి.
చాలా మంది కొబ్బరి నూనెకు ప్రార్థన చేసి యేసు రక్తంగా చల్లుకుంటారు, మంచిదే. అంతకంటే మరి శ్రేష్టమైనది మన నోటి ద్వారా పలకడం. యేసు రక్తం నా ప్రాణాత్మ దేహాలపై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తం నాలో ఉన్న ప్రతి ఆర్గాన్ పై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తం ప్రభువా మీరు నాకు ఇచ్చిన జీవిత భాగస్వామిపై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తం ప్రభువా మీరు నాకు ఇచ్చిన సంతానంపై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తం ప్రభువా మీరు మాకు ఇచ్చిన గృహంపై, వస్తు వాహనాలపై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తం ప్రభువా మీరు మాకు అనుగ్రహించిన సమస్తంపై, ఉద్యోగాలపై, వ్యాపారాలపై ప్రోక్షింపబడును గాక అని మనం ఎప్పుడైతే నోటి ద్వారా ప్రకటిస్తామో మనకి తెలియకుండానే యేసు రక్తం ప్రోక్షింపబడుతుంది. మన కన్నులకు కనపడకపోవచ్చు, కానీ యేసు రక్తము ప్రోక్షింపబడుతుంది. యేసు రక్తము హేబెలు కంటే శ్రేష్టంగా పలుకు యేసు రక్తం. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలుకు యేసయ్య రక్త ప్రోక్షణకు మనం వచ్చి ఉన్నాం. యేసయ్య రక్తంలో భద్రత ఉంది, యేసయ్య రక్తంలో క్షేమం ఉంది, యేసయ్య రక్తంలో పాప క్షమాపణ ఉంది, యేసయ్య రక్తంలో విడుదల ఉంది. కాబట్టి మనము ప్రతిరోజు యేసు రక్తాన్ని ప్రకటించుకోవాలి. దుష్టుడు మనల్ని ముట్టకుండా ఉండాలంటే మొదటిది మనము పాపము చేయకుండా ఉండాలి. రెండవది మనము ప్రార్థన చేయాలి. మూడవది యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. నాలుగవది దేవుని వాక్యాన్ని మనము ఒక సాధనంగా ఉపయోగించుకోవాలి. యేసు ప్రభువారు నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత దుష్టుడు వచ్చి యేసు ప్రభువారిని శోధించినప్పుడు యేసు ప్రభువారు వాక్యముతో సాతానుకు బుద్ధి చెప్పాడు. సాతానుగాడు కూడా కొన్ని దేవుని మాటలనే ఉపయోగించాడు. యేసు ప్రభువారు వాక్యముతో ఆ మాటలను ఖండించాడు. వాక్యాన్ని మన తలాపున కింద పెట్టుకోవడం కాదు, వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఎప్పుడైతే వాక్యము మన హృదయంలో ఉంటుందో దుష్టుడు మనల్ని ముట్టలేడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో రాయబడి ఉంది, అపవాది నీరు లేని చోట్లలో వెతుకుతాడట. నీరు లేని చోట్లంటే వాక్యం లేని హృదయాలు. ఎవరి హృదయంలోనైతే వాక్యం ఉండదో ఆ హృదయాలు సాతానుకు నిలయాలుగా మారే అవకాశం ఉంది. వాక్యము మన మెదడులో జ్ఞాపకంగా ఉంచుకోవడం కాదు, వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. వాక్య ప్రకారము జీవించాలి. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో చరణంలో రాయబడింది, నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. మనము వాక్యాన్ని ఒక ఖడ్గంగా ఉపయోగించుకోవాలి. వాక్యము రెండంచుల ఖడ్గము. అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే, మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. రక్షణ అనే హెల్మెట్ను మనం ధరించుకోవాలి. దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ఇంకా ఇక్కడ రాయబడి ఉన్నవి, నీతి అనే మైమరువును మనం ధరించుకోవాలి. సత్యం అనే దట్టి బెల్ట్ మనం పెట్టుకోవాలి. పాదములకు సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసనే జోడును మనం ధరించుకోవాలి. మనము దేవుని బిడ్డలుగా జీవిస్తా ఉన్నామంటే మనం ఎల్లప్పుడూ ఒక సైనికునిగా ఉండాలి. బోర్డర్ మీద ఉన్న సైనికుడు ఎప్పుడు నిర్లక్ష్యంగా ఉండడు, ఎప్పుడు ఆయుధం లేకుండా ఉండడు. క్రైస్తవ జీవితం కూడా ఎప్పుడు ఒక ఆత్మీయ పోరాటం. ఇది ఒక స్పిరిచువల్ వార్ఫేర్. ఈ వార్ఫేర్ లో మనము దుష్టుని జయించాలంటే మనం ఎల్లప్పుడూ సైనికునిలాగా ఉండాలి. రక్షణ అనే శిరస్నానము హెల్మెట్ ను మనం ధరించుకోవాలి. దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి. విశ్వాసం అనే డాలును ధరించుకోవాలి. నీతి అనే మైమరువును ధరించుకోవాలి. సత్యం అనే దట్టిని ధరించుకోవాలి. పాదములకు సమాధాన సువార్త వల్లైనా సిద్ధ మనసు అనే జోడును ధరించుకొని ఒక సైనికునిలాగా ఎప్పుడు యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా ఉండి మనము సాతానుతో పోరాడాలి. మనం ఆరాధించే దేవుడు మన పక్షాన యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. మనకు జయాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందాం. వాక్యం మన హృదయంలో ఉంటే మనము పాపము చేయకుండా ఉంటాం. వీలైతే ప్రతిరోజు మనం బయటికి వెళ్తున్నప్పుడు తొంభై ఒకటో కీర్తన చదువుకొని వెళ్ళాలి. తొంభై ఒకటో కీర్తన చదువుకోవడం అంటే ఏదో పేపర్ చదివినట్టు టకాటకా చదువుకొని వెళ్ళడం కాదు. ఆ తొంభై ఒకటో కీర్తన మనకు అప్లై చేసుకుని అక్కడ మన పేరు పెట్టుకొని చదువుకోవాలి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన ఎలిషాకు ఆశ్రయం, ఎలిషా కోట, ఎలిషా నమ్ముకొను, ఎలిషా దేవుడని ఎలిషా యెహోవాను గురించి చెప్పుచున్నాడు. ఆ కీర్తనలో ఎక్కడైతే నీ నా అని వస్తుందో అక్కడ మన పేరును పెట్టుకొని మనకు అప్లై చేసుకొని వెళ్ళాలి. వాక్యము ద్వారా మనము భద్రపరచబడతాం. వాక్యము రెండంచుల ఖడ్గము వంటిది. ఐదవది దేవదూతల కాపుదల. ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొందుతారో దేవుడు వారికి దేవదూతల కాపుదలను నియమించి ఉన్నాడు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో కీర్తన ఏడవ చరణంలో యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. దేవుడు మన కోసం దేవదూత కాపుదల నియమించి ఉన్నాడు. కాబట్టి మనము దేవదూతల కాపుదలను యాక్టివేట్ చేసుకోవాలి. దేవదూతల కాపుదలను మనం ఉపయోగించుకోవాలి. నాకు ఏర్పరచబడ్డ దేవదూతలారా యేసు నామములో యాక్టివేట్ కండి అని మనం ప్రకటించాలి. ఒకవేళ దుష్టుడు ఎప్పుడైనా మన మీద దాడి చేయడం మనం గమనించి ఉంటే దేవదూతలారా యాక్టివేట్ కండి, వారిని తన్ని తరవండి యేసు నామములో అని మనం ప్రకటించగలిగినట్లయితే, దేవదూతలకు ఆజ్ఞాపించగలిగినట్లయితే దేవదూతలు మన పక్షాన పోరాడడానికి, మన పక్షాన యుద్ధము చేయడానికి దేవుడు నియమించున్నాడు. ఒక రాజకీయ నాయకుని చుట్టూ బాడీ గార్డ్స్ ఎలాగైతే ఉంటారో దేవుడు మనకు దేవదూతల కాపుదలను ఉంచి ఉన్నాడు. ఆ దేవదూతల కాపుదలను మనం ఉపయోగించుకోవాలి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. మనము దేవునికి లోబడి ఉండాలి. దేవుడు చేయమన్న పని చేయాలి, దేవుడు చేయొద్దన్న పని చేయకుండా ఉండాలి. అపవాదిని ఎదిరించాలి. ఒక కుక్క దగ్గరికి పోయి, కుక్క ప్లీజ్ ప్లీజ్ పోవా, ప్లీజ్ ప్లీజ్ పోవా, నీకు మూలగ బొక్కేస్తా పోవా, నీకు మటన్ పీస్ వేస్తా పోవా అంటే పోదు, ఏయ్ అని గద్దిస్తే పోతుంది. అదేవిధంగా మనము దేవునికి లోబడి సర్వశక్తుడైన యేసు నామములో సాతాన పో అని మనం గద్దిస్తే దుష్టుడు పారిపోతాడు. సాతానుగాడు ఎప్పుడో ఓడిపోయాడు. వాడు ఆయుధము లేనివాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనంలో రాయబడింది, మరణము యొక్క బలము గలవానికి అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును ఆయన రక్త మాంసంలో పాలివాడాయను అని పరిశుద్ధ లేఖనాల్లో రాయబడింది. సాతానుగాడు ఓడిపోయాడు. ఒక పాముని మనం కొట్టినప్పుడు, ఆ తల చితకదొక్కబడినప్పుడు తోకతో కొంతసేపు ఆడతాం. కలువరి సిలువలో యేసయ్య సాతాను తలను చితకదొక్కాడు. ఇప్పుడు వాడు తోకతో ఆడుతా ఉన్నాడు. వాడు మనల్ని ఏమీ చేయలేడు. ఒక అబ్బాయి ఎమ్మటి ఒక కుక్క పడిందట. ఆ కుక్క భయానికి ఆ అబ్బాయి పరిగెత్తిండు పరిగెత్తిండు పరిగెత్తిండు, చివరికి ఆయాసం వచ్చి ఆగిపోయిండు. ఆ కుక్క అబ్బాయి దగ్గరికి వచ్చింది, అతని తొడను పట్టపోయింది. కానీ చివరికి చూస్తే ఆ కుక్కకు పండ్లు లేవట. సాతానుగాడు పండ్లు లేని కుక్క లాంటి వాడు, తల తొక్కిన పాము లాంటి వాడు. వాడు మనల్ని ఏమీ చేయలేడు. కలువరి సిలువలో యేసు ప్రభువారు సాతాను తలను చితకదొక్కాడు. సాతాను ఓడిపోయింది. మనము ధైర్యంతో యేసు నామాన్ని ఆశ్రయిద్దాం. అందరం ప్రార్థనలోకి వద్దాం. ప్రభువా, మీకు స్తోత్రాలు తండ్రి, మీ కృపను బట్టి వందనాలయ్యా. అయ్యా, నేను చేసిన ప్రతి పాపాన్ని మీ సన్నిధిలో ఒప్పుకుంటా ఉన్నాను. నా చూపు ద్వారా, తలంపుల ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, నడక ద్వారా, పడక ద్వారా, ప్రవర్తన ద్వారా, గర్వము ద్వారా, అహంకారము ద్వారా, అవిశ్వాసము ద్వారా, గర్వము ద్వారా, అహంకారము ద్వారా, అవిశ్వాసము ద్వారా, అవిధేయత ద్వారా, అజ్ఞానము ద్వారా, ఆయాసం ద్వారా, అతిక్రమం ద్వారా మీకు వ్యతిరేకంగా చేసిన ప్రతి పాపాన్ని, ప్రతి దోషాన్ని క్షమించండి, మన్నించండి తండ్రి. ఎవరికి వారే ఒప్పుకుందాం. ఒకవేళ మనలో ఏదైనా రహస్య పాపం ఉంటే ఒప్పుకుందాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని వాక్యం తెలియజేస్తా ఉంది.
కాబట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడదాం. యేసు రక్తాన్ని ప్రకటించుకుందాం. ఎవరికి వారి నోరు తెరిచి యేసు రక్తం నా ప్రాణాత్మ దేహాలపై ప్రోక్షింపబడునుగా, యేసు రక్తం నా కుటుంబంపై ప్రోక్షింపబడునుగా, యేసు రక్తం ప్రభువా మీరు మాకు ఇచ్చిన జీవిత భాగస్వామిపై ప్రోక్షింపబడునుగా, యేసు రక్తము ప్రభువా అయ్యా మీరు మాకు ఇచ్చిన సంతానంపై, సమస్తంపై, వస్తు వాహనాలపై, గృహంపై ప్రోక్షింపబడునుగా, యేసు రక్తం ప్రభువా మీరు నాకు ఇచ్చిన ఉద్యోగంపై లేదా వ్యాపారాలపై లేదా చేతి పనులపై ప్రోక్షింపబడునుగా. దేవా మీకు స్తోత్రాలు తండ్రి. ప్రార్థన చేస్తుండగా ప్రార్థనలో ఏకీభవిద్దాం. కలువరి సిలువలో సాతాను తలను చితకదొక్కిన యేసయ్యా మీకు వందనాలు. అపవాది క్రియలు లయపరచడానికి ప్రత్యక్షమైన దైవమా మీకు వందనాలయ్యా. ఎవరైతే సాతాను శక్తుల చేత, చేతబడి శక్తుల చేత, మంత్ర శక్తుల చేత, అయ్యా దురాత్మల శక్తుల చేత, ప్రేతాత్మ శక్తుల భయము, గుబులు, పిరికితనం చేత బాధపడతా ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. పాములను తేళ్లను అనగద్రొక్కుటకు శత్రు బలం అంతటి మీద అధికారం ఇచ్చిన దేవా, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదని చెప్పిన దేవా మీ కొందనాలయ్యా. వారి మీద దాడి చేసే ప్రతి క్షుద్ర శక్తి మీద, ప్రతి చేతబడి శక్తుల మీద, ప్రతి మంత్రక్రియల మీద, ప్రతి ప్రేతాత్మ శక్తుల మీద, భయము గుబులు దాని కారణము ప్రతి చీకటి శక్తుల మీద సర్వశక్తి గల యేసు నామములో సంఘంగా మేము అధికారం తీసుకుంటా ఉన్నాం అయ్యా. వాటికి యేసు నామములో ఓటమి కలుగును గాక. ఆ చీకటి క్రియలు యేసు నామములో కాలిపోవును గాక. ఇప్పుడే వారికి యేసు నామములో విడుదల కలుగును గాక. యుద్ధము చే దేవుని దూతల్లారా, ఖడ్గము ధరించిన దేవుని దూతల్లారా, దిగిరండి యేసు నామములో. వారి ప్రాణాత్మ దేహాల్లోకి యాక్సెస్ ఇస్తా ఉన్నాం. ఎక్కడే చీకటున్నా తన్ని తరమండి యేసు నామములో. యేసు నామములో ప్రతి చీకటి క్రియలు కాలిపోవును గాక. దయించు అగ్ని అయిన దేవ, దయించు అగ్ని అయిన దేవ, పరలోకం నుండి అగ్ని దిగును గాక. అగ్నిలో వారి మీద దాడి చేసే ప్రతి చీకటి కాలిపోవును గాక. ప్రతి క్షుద్రశక్తి కాలిపోవును గాక. ప్రతి బలహీనపరచాత్మ కాలిపోవును గాక. ప్రతి ప్రేతాత్మ క్రియలు కాలిపోవును గాక. ప్రతి మంత్రక్రియలు కాలిపోవును గాక. మీకు విరోధంగా రూపించబడ్డ ఏ ఆయుధం వర్ధిల్లదన్న దేవా, మాకు మా కుటుంబాలకు వ్యతిరేకంగా రూపించబడ్డ ప్రతి ఆయుధము యేసు నామములో ఆదిలోనే నేలమట్టమవును గాక. అయ్యా దుష్టు నుండి, కీడు నుండి, అపాయం నుండి మేము తప్పింపబడదుము గాక. ఒక గొర్రె పిల్ల రక్తమే సంహార దూత అయా ఇంటిలోకి ప్రవేశించకుండా చేస్తే ప్రభువా, అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన మీ రక్తము దుష్టుని మా దరి చేరనీయదు ప్రభువా. మీ రక్త ప్రోక్షణ కిందికి వస్తా ఉన్నాం ప్రభువా. అయ్యా ఏబు ఇంటి చుట్టూ మీ కంచె కాపుదల ఉన్నట్టు మా ఇంటి చుట్టూ మీరు మాకు ఇచ్చిన సమస్తము చుట్టూ మీ కంచె కాపుదల ఉండును గాక. మీ కృపలో మేము భద్రపరచబడదుము గాక. మీరు అక్కడ అతి సమీపంగా ఉంటుండగా మేమందరము సిద్ధపడి ఎత్తబడి ఆ వధువు సంఘంలో ఉండడానికి కావలసిన కృపను దయచేయమని దేవా ఈ వాక్యము ద్వారా సకల మహిమ, ఘనత, స్తుతి, స్తోత్ర ప్రభావాలు మీకు మాత్రమే చెల్లించుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇంతవరకు ఈ దైవ వర్తమానాన్ని శ్రద్ధగా ఆలకించిన ప్రతి ఒక్కరికి ప్రభు పేట వందనాలండి. ఈ వాక్యం కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఆ విషయాన్ని మీరు మాకు తెలియచేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా Prayer Warriors Army of Jesus అనే వాట్సాప్ గ్రూపులో మీరు చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్ లింక్ ద్వారా ఆ గ్రూప్లో చేరండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. ప్రతిరోజు ఉదయకాలం మూడు గంటల సమయంలో ఇదే ఛానల్లో యూట్యూబ్ లైవ్ ద్వారా ప్రార్థన ధూపం వేయబడుతుంది. మీకు అవకాశం ఉంటే ఆ ప్రార్థన ధూపంలో జాయిన్ కాగలరు. మరలా ఒక దైవ వర్తమానంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ప్రభు కృపా కాపుదల మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ praise the lord.